హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ ముస్తఫా షేక్, మీరు చూస్తున్నారు Munna Vlogs. ఈరోజు మరొక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. House tax కట్టాలంటే ఇక నుండి మీ ఇంట్లోనే, మీ మొబైల్లోనే 2 నిమిషాల్లో పే చేయొచ్చు. ఎలా అంటారా? ఇప్పుడు నేను చెప్పే వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. Andhra Pradesh ప్రభుత్వం digitalization లో భాగంగా panchayat సర్వీసెస్ని ఒక్కొక్కటిగా ఆన్లైన్ రూపంలో చూపిస్తుంది. దాంట్లో భాగంగానే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు Swarna Panchayat అనే ఒక వెబ్సైట్ నుండి మన ఇంటి పన్ను మనం కట్టుకోవచ్చు. మనకి ఎన్ని ఏరియర్స్ ఉన్నాయి, అసలు ఎంత house tax వేశారు, ఇలాంటివన్నీ మనం తెలుసుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఓపెన్ చేస్తే ఇలా Swarna Panchayat అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇది official government of Andhra Pradesh website. దీంట్లో ఆల్రెడీ Financial Year 25-26 ముందే డిస్ప్లే ఉంటుంది. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత పక్కనే District, తర్వాత Mandal, తర్వాత panchayat, తర్వాత Village. మన ఎక్కడ మన ఏ ఊర్లో, ఏ మండలంలో, ఏ పంచాయతీలో ఉంటున్నామో అవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన పేరు సెలెక్ట్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మన డోర్ నెంబర్ తెలిస్తే డోర్ నెంబర్తో అయినా చేయొచ్చు, లేదా మన ఇంటి పేరుతో కానీ మన పేరుతో అయినా సెలెక్ట్ చేయొచ్చు, లేదా అసెస్మెంట్ నెంబర్ గుర్తుంటే అసెస్మెంట్ నెంబర్తోనైనా గుర్తు చేయొచ్చు. సింపుల్ వే అయితే డోర్ నెంబర్ కాబట్టి నేను మీకు రెఫరెన్స్ కోసం ఇక్కడ చూడండి డోర్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ డోర్ నెంబర్ ఇలా క్లిక్ చేయగానే మన ఏదో ఒక డోర్ నెంబర్ ఇస్తే ఇక్కడ పక్కనే సెర్చ్ ఉంది కదా, సెర్చ్ పైన క్లిక్ చేస్తున్నాను. మనకి సింగిల్ హౌసే ఉందనుకోండి, ఆ డోర్ నెంబర్ మీద సింగిల్ హౌసే వస్తుంది. ఇక్కడ ఏదో మల్టిపుల్ ఉన్నట్టున్నాయి, అందుకే చాలా ఓపెన్ అయ్యి. ఇక్కడ పక్కనే ఉన్నారుగా వ్యూ పే అని, అది కొట్టామనుకోండి, ఇక్కడ వీళ్ళకి ఓన్లీ ఈ ఇయరే ఉన్నట్టుంది బకాయి, అందుకే ఈ ఇయర్ ఒక్కటే డిస్ప్లే అవుతుంది. చూడ టోటల్ ట్యాక్స్ సెలెక్ట్ ఇయర్ అని. అదే చాలా సంవత్సరాలు ఉంటే అవి కింద కూడా ఓపెన్ అవుతాయి, అవన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రొసీడ్ ఫర్ payment, తర్వాత ప్రొసీడ్ అండ్ పే ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ వచ్చేది ఎస్బీఐ ఆన్లైన్ వస్తుంది. మీరు net banking, debit card, credit card ఏదైనా కట్టచ్చు, జీరో ఛార్జెస్. అలా నేనైతే సింపుల్గా యూపీఐ సెలెక్ట్ చేశాను. యూపీఐ అందరు వాడుతున్నారు కాబట్టి యూపీఐ క్లిక్ చేయగానే మీకు యూపీఐ ఐడి తెలిస్తే ఈ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకొని పేస్ట్ చేస్తే డైరెక్ట్ ఆ యాప్లోకి వెళ్ళి సబ్మిట్ కొట్టుకుంటే కట్ అవుతుంది. ఇంకా సింపుల్గా అయితే క్యూఆర్ కోడ్, మన దగ్గర ఏ payment యాప్ అయినా ఓపెన్ చేయటం, స్కాన్ చేయటం, కట్టేయటం. చూశారుగా, హార్డ్లీ 2 నిమిషాలు కూడా పట్టడం లేదు. House tax పెండింగ్ ఉందా? నేను చెప్పినట్టు కట్టేయండి.